మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవా దేవుడు మరి యొక్క నూతన దినంలో దయచేసిన దేవతను వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. కీర్తన గ్రంథం అరవై ఐదు అధ్యాయం నాలుగవ వచనంలో ఈ మాట, నీ మందిరములో మేలు చేత మేము తృప్తి పొందాము. ఎక్కడుండి? దేవుని సన్నిధిలో ఏముంటుంది? మేలు ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, తృప్తి ఉంటుంది. కాబట్టి ఆయన మందిరంలో గడపాలి. వారానికి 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 ఒక్క వారం అంతా కాచి కాపాడిన దేవునికి మరి వారం ఏడో రోజున మరే మందిరంలో కూడుకుని దేవుని మనం ఆరాధిస్తే ఏముంటుంది? తృప్తి, మేలు మనం పొందుకుంటాం. మేలు కావాలంటే ఎక్కడంటే దేవుని మందిరంలో గడపాలి. మనం మనుషుల దగ్గరికి వెళ్ళి సహాయం కోరుకుంటే దేవుని దగ్గర మేలు ఎంతో తృప్తినిస్తుందన్నమాట. మనుషులు మనల్ని దెప్పుతూ ఉంటారు, కానీ దేవుడు అయితే మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు, మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. ఆయన ఆదరణకర్త. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన ఒక మాట అంటున్నాడు, ఏమంటే నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకునేవాడు ధన్యుడు. అప్పుడు నీ పరిశుద్ధాన్ని చేత నీ మందిరంలో నీ మేలు చేత మేము తృప్తిపరచబడను. ఆయన ఆవరణలో నివసించాలి. ఆయనతో మనం నివసిస్తే ఏమంటుందంటే మేలు, తృప్తి మనం పొందుకుంటాం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధిగా ఉంచుతాడు దేవుడు. ఆయన ఆయనలో ఏముందండి? మేలుంది, తృప్తి ఉంది. మనుషులు మనుషులు చే మేలు, మనుషుల చే తృప్తి ఏముంటుందంటే ఒక పూట భోజనం పెట్టచ్చు, కానీ మన బ్రతుకు దినములని ప్రభు కృపాక్షణం అని అనిపిస్తాయి. ఎందుకంటే ఆయన తృప్తిపరిచేదాడు. ఆయన ఒక్కసారి మేలు చేసి తృప్తిపరిచాడంటే మన బతుకు దినములే మన మా ఎంతో సంతోషకరం. దావీదుని ఎంతగానో మేలు చేత తృప్తి పొంది పరిచాడు దేవుడు. అందుకే దావీదు జీవితం ఎంతో సంతోషకరంగా జరిగింది. మే సౌలుకి చేశాడు మేలు, కానీ సౌలు నిలబెట్టుకోలేకపోయాడు. మనం కూడా మేలుని దావీదులు నిలబెట్టుకుని దేవుని ప్రేమను ప్రేమ చెవి యొగ్గి మనం నడిచినప్పుడు మనం తృప్తి పొందే కృప దేవుడు దయచేయను గాక. ఈ మాటలు వింటున్న సహోదరుడా సహోదరి, నీ దేవుని మందిరంలో మేలుంది, తృప్తి ఉంది. ఆయన మందిరంలో గడిపే కృప దేవుడు మీకు మీ కుటుంబాల దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తారు మీరు కూడా నాతో ఏకీభవించే ప్రార్థన. సర్వాధికారం యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరపుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరొక నూతన దినం దయచేసినందుకు వందనాలు. గడిచిన శుక్రవారం ఈ శుక్రవారం నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడు ప్రభు. ఈ దినమంతా మేము చేసిన మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. ఆశ్రయించిన మెయిన్లే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయండి. యజమానుల ద్వారా తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం శాంతి దయచేయి. మేలు చేత మమ్మల్ని అందరూ తృప్తిపరచమని అడుగుతున్నాను తండ్రి.
నీకు వందనాలు. పనుల భారం ఒత్తిడి లేకుండా సహాయం చేయండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచి యెహోవా నేను స్వస్థపరచ హాస్పిటలైజేషన్ ముట్టండి, స్వస్థపరచండి, కృప చూపించండి. కుటుంబంలో సమాధానం శాంతి, కుటుంబంలో సమాధానం శాంతి తెచ్చండి. ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి, అప్పులు బంధకాలు విడి విడిపించండి. తాగుడు పేకడం వ్యసనాలు దూరపరచండి. కుటుంబంలో నెమ్మదితో నింపండి అయ్యా, నీ నెమ్మదితో నింపి కృప చూపించమని. ఈ దినము ఎక్కడెక్కడ ఆరాధన జరుగుతుంది, ప్రతి ఆరాధన దీవెనకరంగా ఆశ్రయం జరిగేలా సహాయం. ప్రతి బిడ్డని మీరు దీవించండి. ఆశ్రయం అనేక మంది మందిరానికి వెళ్ళి అయ్యా నీ సన్నిధిలో కూడుకుని నిన్ను ఆరాధించుకున్న కృప ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. మీరే సహాయం చేసి దీవించాల్సి మీ కృప చూపించమని మిమ్మల్ని మహింపరచుకోమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకు యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.